నేటి పి గన్నవరం నియోజకవర్గంలో ఐనవిల్లి మండలం కొండుకుదురు గ్రామంలో ఈ రోజున కొత్తమూడు ప్రభాకరరావు గారి ఆధ్వర్యంలో ఈ కొండుకుదురు గ్రామంలో మాదిగపేటలో ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం. విషయం ఏంటంటే, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించి మాదిగలందరూ కూటమి గెలుపు మాదిగల గెలుపుగా కృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చిన సందర్భంలో దాన్ని పురస్కరించుకుని ఈ పీ గన్నవరం నియోజకవర్గంలో మరి ఎన్డీఏ కూటమి శాసనసభ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారిని, పార్లమెంటరీ ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థిగా గంటి హరీష్ మాధవ్ని గెలిపించడానికి మాదిగ సామాజిక వర్గం తరఫున విపరీతమైన కృషి చేస్తా ఉన్నాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు కొండుకుదురు గ్రామంలో ఎంఆర్పిఎస్ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి నేదునూరి రాజేష్ మాదిగ, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల దళిత మోర్చా ఇన్ఛార్జ్ పులి సూర్యరావు గారు, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి తెలుగుదేశం పార్టీ నుంచి సత్తాల ప్రసాద్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి ఆయా అంబాజీపేట మండల పార్టీ కార్యదర్శి తమ్ముడు పెద్దిరాజు, ఇంకా వగైరా అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఏదైతే కృష్ణమాదిగ గారి పిలుపుందో కృష్ణమాదిగ గారి పిలుపుని పార్టీల రహితంగా కులంలో తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈ రోజున కొత్తమూరు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈ కొండుకుదురు గ్రామంలో మాదిగపేటలో తిరుగుతా ఉన్నామని చెప్పి తెలియపరచుకుంటూ కూటమి అభ్యర్థుల విజయం మాదిగ విజయంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.